సార్ ఫోన్ చేసినట్టున్నాడు. హలో, నమస్కారం సార్.
ఆ, నమస్తే అడ్వకేట్. ఆఫీస్లో ఉన్నా?
ఆఫీస్లోనే ఉన్నా. సూర్యుడు ఉదయించగానే ఆఫీస్ తెరవడం, మళ్ళీ మన ఆఫీస్ టైం అయినాక సూర్యుడు అస్తమించేదాకనే సార్ ఆఫీస్ మూసేస్తున్నా.
సరే కానీ ఈరోజు నీతో నాకు చాలా పనులు ఉన్నాయి.
అవునా సార్? మీరు ఎంత అంటే అంత సార్. మీరు ఎస్ అంటే ఎస్, మీరు నో అంటే నో, అంతే. చెప్పండి సార్.
గుడ్ న్యూస్ అనుకో, బ్యాడ్ న్యూస్ అన్నా అనుకో అని నేను నాకు ఈరోజు ట్రాన్స్ఫర్ అయింది. సామాన్లు లగేజ్ మొత్తం సర్దుకొని వెళ్ళేది ఉంది. నీకు మళ్ళీ కొత్త సార్ వస్తున్నాడు.
ఏంటి కొత్త సారా? మరి కొత్త సార్ వస్తుంటే ఈయనతో మనకేంటి పని? హలో హలో హలో, ఏం సార్ వినపస్తలేదు?
వినపడుతుందా? పని లేదు. హలో హలో, అరే ఏమైంది?
హలో, ఇంకా వినిపించదులే, కొత్త సార్ని చూసుకోవాలి.